అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. మేషరాశి వారి జాతకంలో అద్భుతం జరగబోతుంది. కుజుడు ప్రవేశించడంతో పట్టిందల్లా బంగారం కాబోతుందా, ప్రేమించిన వాళ్ళు తిరిగి మళ్ళీ దగ్గర కాబోతున్నారా అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు వివరంగా అర్థమవుతుంది. ఎలాంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా గుప్త నిధుల పరిష్కారాల కోసం దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపబడును. మేషరాశి వారి జాతకంలో అద్భుతం జరగబోతుంది. ఇప్పుడున్నటువంటి వారి పరిస్థితి చూస్తే ఆదాయము మరియు ఖర్చు సమానంగా కనబడుతున్నాయి. కాబట్టి వీరి యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితుల ఎదుగుదల అన్నది చాలా వరకు తగ్గిపోయిందని చాలామంది బాధపడుతూ చింతిస్తూ ఉన్నారు. కానీ ప్రతి మనిషికి ఎలాంటి రాశి ప్రభావం ఉన్నా కూడా వారి యొక్క చేసుకున్నటువంటి పాప పుణ్యాలను బట్టి వారి జాతకం మారుతుంది. అలాగే మేషరాశి వారి జాతకంలో కుజగ్రహం అనేది ప్రవేశించబోతుంది. కుజగ్రహ ప్రవేశం ద్వారా వీరికి గతంలో ఉన్నటువంటి శని దోషాలు కానీ ఇతర ఇతర కుజ దోషాలు కానీ అన్నీ తొలగిపోతాయి. అలాగే వివాహాలు కానిటువంటి వారికి కుజదోషం ద్వారా వల్ల ఇబ్బందులు పడుతూ వివాహం కానిటువంటి వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. అదే కుజదోషం వల్ల వ్యాపారాలు కలిసి రానటువంటి వాళ్ళకి, పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి, వ్యాపారాల్లో కానీ ఉద్యోగాలు కూడా రానటువంటి వాళ్ళకి ఈ దోష ప్రభావం తొలగిపోయి సంపూర్ణంగా అదృష్ట జాతకులుగా మారుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. వ్యాపార రంగంలో ఇప్పటివరకు మీరు చూడనటువంటి ధనలాభం చూసేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అలాగే పట్టిందల్లా బంగారం అవుతుంది. ప్రతి పనిలో విజయం సాధించేటువంటి అవకాశాలు మీకు మెరుగవుతాయి. ప్రతి చోట మీకు పేరు ప్రఖ్యాతతో పాటు మంచి గౌరవం అనేది చక్కగా లభిస్తుంది. మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా సాధించే దిశగానే ఎక్కువగా పట్టుదల చూపిస్తారు. అలాగే మీలో కొత్త ఉత్తేజము, ధైర్యము, సాహసము పెరుగుతాయి. తద్వారా మీరు అనుకున్న ప్రతి పనిలో విజయం సాధించేటువంటి దిశగా వెళ్తారు. గతంలో చేసుకున్నటువంటి అప్పులన్నీ తీర్చుకొని సొంత గృహంతో సొంత వాహనాలు కొనుక్కునేటువంటి యోగంతో చాలా అద్భుతంగా మీ యొక్క జీవితం అనేది రాబోతుంది. గతంలో మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీ దగ్గర డబ్బు లేదనో లేదా ఇంకా మీ దగ్గర ఏమీ లేవని మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి మళ్ళీ రాబోతున్నారు. కొంతమంది మేషరాశిలో ప్రేమించి విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ తమ జీవితంలో కలుసుకునేటువంటి అవకాశం బ్రహ్మాండంగా కనబడుతుంది. వీరికి పట్టిందల్లా బంగారమై ప్రేమించినటువంటి వాళ్ళు వాళ్ళని ఇష్టపడి అనేక రకాల మార్గాల్లో వీరు కుబేరులయ్యి చాలా సంతోషంగా జీవించేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కనపడుతుంది. అలాగే మీకు ఎటువంటి జ్యోతిష సమస్యలున్నా ఇక్కడ ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, చాతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, సంతానం లేకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం అనేక రంగాల ద్వారా ఇప్పటివరకు ఈ గురువుగారి దగ్గర చెప్పించుకున్న వాళ్ళంతా సంతోషంగా బాగుపడ్డారు. ఎలాంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. మీ బంధువులు చుట్టాల్లో కనుక ఇబ్బంది ఉంటే గురువుగారి నెంబరు వాళ్ళకి ఇవ్వండి.